మోసం చేయాలనే ఆలోచన ఉన్నవాడికి అనేక దారులుంటాయి. ఆ క్రమంలో వాడు ఎన్ని మాయమాటలు చెప్పైనా సరే జనాలను నమ్మిస్తాడు. ఇలాంటి ఘటనలు రాష్ట్రంలో రోజు ఎక్కడో ఓ మూల జరుగుతూనే ఉంటాయి. కానీ కొన్ని మాత్రమే బయట ప్రపంచానికి తెలుస్తాయి. తాజాగా ఇలానే ఓ వ్యక్తి తాను టిప్పు సుల్తాన్ వారసుడినని, టిప్పు సుల్తాన్ ట్రస్ట్ చైర్మన్ అంటూ కొంతమందిని నమ్మించి ఏకంగా 5.56 కోట్లు వసూలు చేశాడు. చివరికి వారికి అసలు నిజం తెలియడంతో పోలీసులను ఆశ్రయించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్టు చేశారు. ఈ ఘటన జనగామ జిల్లాలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తమిళనాడులోని కుంభం గ్రామానికి చెందిన అబ్దుల్ రహీం సుల్తాన్ రాజా జనగామ పట్టణంలో 2020లో కేకే ఆసుపత్రిని ప్రారంభించారు. తన ఆసుపత్రికి వచ్చే రోగులు, స్థానికులకు తాను టిప్పు సుల్తాన్ వారసుడినని, టిప్పు సుల్తాన్ ట్రస్ట్ నుంచి తనకు 700 కోట్లు రావాల్సి ఉందని చెప్పేవాడు. ఆ డబ్బులతో జనగామలో వైద్య కళాశాల ఏర్పాటు చేస్తానని అంటుండేవాడు. ఇలాంటి మాయమాటలు చెప్పి స్థానిక ఎలక్ట్రికల్ గుత్తేదారి వసీం అఖ్తర్ వద్ద 1.17 కోట్లను ప్రైవేట్ వైద్యుడు తీసుకున్నాడు. నెల రోజుల్లోగా డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడంతో అఖ్తర్ జనగామ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో వైద్యుడిపై కేసు నమోదైంది. 2021లో ఈఎస్ఐ ఆసుపత్రిలో ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించి మేకల ఆనంద్ కుమార్ అనే వ్యక్తి వద్ద 3,75,000, గాదెపాక రాజ్ కుమార్ వద్ద 5,50,000, పీపేరి సిద్ధార్థ వద్ద 5,50,000 తీసుకున్నాడు. 2023లో జనగామకు చెందిన మారబోయిన పాండు అనే వ్యక్తి వద్ద 5 లక్షలు తీసుకున్నాడు. హైదరాబాద్కు చెందిన ఎన్విఎన్ చారి వద్ద 1.70 కోట్లు, ఏ రాజు అనే వ్యక్తి వద్ద 50 లక్షలు తీసుకున్నాడు. ఇంతటితో ఆగకుండా 2024లో కరీంనగర్కు చెందిన సిహెచ్ అనిల్ వద్ద 2 కోట్లు తీసుకోగా, ఇలా అందరి వద్ద కలిపి 5.56 కోట్లు వసూలు చేసి 8 నెలల క్రితం జనగామ నుంచి పారిపోయాడు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి ప్రైవేటు వైద్యుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం కేకే ఆసుపత్రికి సుల్తాన్ రాజా వచ్చినట్లు పోలీసులకు సమాచారం రావడంతో సిఐ దామోదర్ రెడ్డి సిబ్బందితో వెళ్లి అతడిని అరెస్ట్ చేశారు. అనంతరం రిమాండ్కు తరలించారు.